evaru raju? evaru peda? డబ్బు లేకపోవడం మాత్రమే పేదరికమా? డబ్బుండి అనుభవించలేకపోవడం పేదరికమా? తినే బల్ల మీద పంచభక్ష పరమాన్నాలుంటాయి కానీ తినలేడు. పడుకోవడానికి హంసతూలికా తల్పాలుంటాయి కానీ కంటి మీద కునుకు రాదు. లంకంత కొంప, ఇంటి నిండా జనాలుంటారు కానీ గుండెలో ఒంటరితనం గూడు కట్టుకొని ఉంటుంది. పిలిస్తే పలికే నౌకర్లుంటారు కానీ ఓదార్చే బంధాలుండవు. ఒంటి మీద ఖరీదైన బట్టలుంటాయి, నగలుంటాయి కానీ మొహం మీద చిరునవ్వుండదు. ఇది కాదా పేదరికమంటే? కంచంలో తినే అన్నం పరిమాణం కన్నా మింగే మందుల పరిమాణం ఎక్కువ. అన్నం తినే ముందు ఒకటి మింగాలి, తిన్న తర్వాత ఒకటి మింగాలి, తిన్నది జీర్ణించడానికి ఒకటి మింగితే జీర్ణించింది బయటికి పోవాలంటే మరొకటి మింగాలి, నిద్ర పట్టాలంటే ఒకటి, గుండె కొట్టుకోవాలంటే ఒకటి, కూర్చున్నా నిల్చున్నా, గాలి తీసుకోవాలన్నా, మాట్లాడాలన్నా, తాగాలన్నా, ఇలా ఏం చేయాలన్నా మందులు మింగాలి. జేబు నిండా డబ్బు, డబ్బా నిండుగా మందులున్నవాడే మన డబ్బున్నవాడు. ఇది కాదా కటిక పేదరికం అంటే? అదే మన డబ్బు లేని పేదవాడు నాలుగు మెతుకులు మింగాలంటే రోజంతా కష్టపడాలి, చెమట చిందించాలి. ఏసీ గదులుండవు కదా, చింకి చాప, ముతక దిండే, హంసతూలికా తల్పాలు. కానీ ఆదమర్చి నిద్రపోతాడు. పిలిస్తే పలికే నౌకర్లుండరేమో కానీ వాడంతా బంధువులే. ఇక ఒంటరితనానికి తావేది? మాసిన బట్టలు, బోసిమెడలుంటాయేమో కానీ మొహం మీద చెరగని చిరునవ్వు నిత్యం ఆభరణంలా ఉంటుంది. పట్టెడు అన్నం తిన్నా, కలోగంజో తాగినా తృప్తిగా ఉంటాడు మన పేదవాడు. జేబు ఖాళీగా ఉన్నా శరీరం దర్జాగా ఉంటుంది. ఇది కాదా ఐశ్వర్యం అంటే? మరి ఎవరు రాజు? ఎవరు పేద? అష్టైశ్వర్యాలుండి ఆరోగ్య సంపద లేని రాజు పేదవాడా? లేదా పేదరికంతో బాధపడుతూ ఆరోగ్య సంపద కలిగిన బీదవాడు పేదవాడా? జేబు నిండా డబ్బులుండి ఒంటి నిండా జబ్బులున్నవాడు రాజా? జేబు ఖాళీగా ఉన్న ఆరోగ్యంతో సంతృప్తిగా ఉన్నవాడు రాజా? ఏది నిజమైన ఆస్తి? ఏది నిజమైన పేదరికం?